హాయ్ అండి. చింతపండు పులిహోర ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. మంచి మంచి టిప్స్తో పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి ఈ వీడియోలో. చాలా బాగుంటుంది టేస్ట్. పులిహోరలో వేసే పదార్థాలన్నీ కూడా ఏ ఒక్కటి మిస్ అయినా సరే టేస్ట్ అనేది రాదండి. సో అన్నీ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. సో ఇందులో వేయవలసిన పదార్థాలు ఏంటి, అలాగే అన్నం ఎలా వండుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మన తెలుగు వారికి ఎంతో ఇష్టమైన చింతపండు పులిహోర ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తం డీటెయిల్డ్గా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ వేసుకొని పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలి. రైస్ అనేది ముద్ద అవ్వకూడదు, పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలి. ఈ టిప్ ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే చింతపండుని రాయి రప్ప లేకుండా నీట్గా కడిగేసి ఇలా గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండు గుజ్జు కొంచెం చిక్కగా తీసుకోవాలి. అలాగే పోపు దినుసులు ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. వేరుశనగ పలుకులు వేసుకోవాలి. అలాగే జీడిపప్పులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఇవన్నీ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. రుచికి సరిపడా ఉప్పు, మంచి కలర్ కోసం పసుపు, కొద్దిగా ఇంగువ. సో ఇప్పుడు ఎలా పోపు పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా 2 గరిటెలు ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఆ తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, లైట్గా ఫ్రై అయిన తర్వాతే మనం వేరుశనగ పలుకులు, జీడిపప్పులు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఈక్వల్గా ఫ్రై అయ్యేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అల్లం మంచి టేస్ట్ వస్తుందండి, అల్లాన్ని అస్సలు స్కిప్ చేయొద్దు. సో అల్లాన్ని కంపల్సరీగా వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు అండి మెయిన్, కరివేపాకు ఉంటేనే ఈ పులిహోర ఇంకా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు కంపల్సరీగా వేసుకోవాలి. సో ఇవన్నీ కొంచెం కలర్ మారే వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మంచి కలర్ కోసం పసుపు వేసుకోవాలి. ఈ పసుపు అంతా కూడా తాలింపులో కొంచెం కలర్ మారే వరకు ఇలాగ ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకొని మనం రైస్ అంతా కూడా కలుపుకుంటాం కదా, చింతపండు గుజ్జు అవన్నీ వేసుకొని అప్పుడు ఈ పోపు దినుసులు వేసి కలుపుకోవాలండి. లేదంటే చింతపండు ఇందులోనే వేస్తే పప్పు దినుసులన్నీ కూడా మెత్తగా నానిపోయినట్టుగా ఉడుకుతాయి, బాగుండవు, క్రిస్పీగా ఉండవు. ఇప్పుడు అదే ఆయిల్లో ఈ చింతపండు గుజ్జుని కూడా వేసేసి కొంచెం ఉడికించుకోవాలి. దాంట్లోనే కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా ఇంగువ వేసుకొని ఈ చింతపండు గుజ్జుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం పోపు దినుసులన్నీ తీసిన తర్వాత అప్పుడు ఉడికించుకోవాలండి చింతపండు గుజ్జు. ఈ టిప్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది పులిహోరకి. ఇప్పుడు అన్నాన్ని ఇలా పొడి పొడిగా చేసేసుకొని ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత ఈ చింతపండు గుజ్జు వేసి కలుపుకోవాలి. ఈ రైస్లో చింతపండు గుజ్జు అంతా కూడా బాగా కలిసే విధంగా కలపండి.
సో బాగా మంచిగా కలరు పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పోపు దినుసుల్లో కూడా మనకి పసుపు వేసాం కదా, ఆ పసుపు అనేది మనం పోపు దినుసులు వేసినప్పుడు ఇంకా ఈ రైస్కి ఇంకా బాగా పట్టి కలర్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే మనం పులిహోర తినేటప్పుడు పంటికి తగిలి వేరుశనగ పలుకులు, మినపప్పు, శనగపప్పు మంచి టేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకును, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఈ వాసన అంతా కూడా పులిహోరకి బాగా పట్టేస్తుంది. సో ఇంగు కూడా మనం కంపల్సరిగా వేసుకోవాలి. చింతపండు గుజ్జు ఉడికేటప్పుడే మనం ఇంగు వేసాం కదా. సో ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఈ కలపటంలోనే ఉంటుందండి మొత్తం చక్కగా ఈ పసుపు అంతా కూడా రైస్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. సో అంతా రెడీ అయిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.